రాష్ట్రపతి ప్రశ్నల వ్యవహారంలో రాజ్యాంగ ప్రాథమిక నిర్మాణాన్ని కాపాడటానికి ముందుకు రావాలంటూ 8 బీజేపీయేతర రాష్ట్రాలకు తమిళనాడు సీఎం MK స్టాలిన్ లేఖ రాశారు. గవర్నర్లకు, రాష్ట్రపతికి సుప్రీంకోర్టు గడువులు విధించడంపై రాష్ట్రపతి ద్రౌపదీ ముర్ము పలు ప్రశ్నలు సంధించిన నేపథ్యంలో స్టాలిన్ ఈ మేరకు లేఖ రాశారు. తెలంగాణ, కర్ణాటక, కేరళ, పశ్చిమ బెంగాల్, హిమాచల్ ప్రదేశ్, ఝార్ఖండ్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్ సీఎంలకు స్టాలిన్ లేఖ రాశారు. రాజ్యాంగంలో 143వ అధికరణ కింద ప్రత్యేక అధికారాలను ఉపయోగించి 13న సుప్రీంకోర్టుకు రాష్ట్రపతి ముర్ము 14 ప్రశ్నలు సంధించడాన్ని గుర్తు చేశారు. బిల్లును గవర్నర్ రిజర్వులో ఉంచిన వ్యవహారంపై తమిళనాడు ప్రభుత్వాలు దాఖలు చేసిన సుప్రీంకోర్టు వెల్లడించిన కీలక తీర్పును ప్రశ్నించడమే రాష్ట్రపతి ఉద్దేశమని లేఖలో పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వాల కర్తవ్యాల్లో కేంద్రం అనవసర జోక్యం చేసుకోకుండా సుప్రీంకోర్టు తీర్పు ధృవీకరిస్తుందని స్టాలిన్ వెల్లడించారు. ఈ తీర్పును నీరుగార్చడానికి బీజేపీ ప్రయత్నిస్తోందని, అందులో భాగంగానే రాష్ట్రపతి ద్వారా సుప్రీంకోర్టు ఎదుట ప్రశ్నలు ఉంచారని ఆరోపించారు. ఈ తరుణంలో రాజ్యాంగాన్ని పరిరక్షించే న్యాయ పోరాటంలో అందరూ కలిసి రావాలని స్టాలిన్ పిలుపునిచ్చారు.